పార్టీ వాళ్ళు జగన్ నారా వారి సారా ఈ సారానే రాష్ట్ర ప్రజలకు ఇస్తా ఉన్నారు రాష్ట్ర ప్రజల ప్రాణాలనే హరిస్తా ఉన్నాడు నారా చంద్రబాబు నాయుడు దయచేసి రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పండి మీడియా మిత్రులు మిమ్మల్ని కూడా వేడుకుంటా ఉన్నా Thank you. వ్యక్తుల్ని బాధ్యత కలిగిన వ్యక్తుల్ని దీనిలో మంత్రులున్నా ఎమ్మెల్యేలున్నా ఆఖరికి ప్రభుత్వ అధిపతులు ఉన్నా సరే శిక్షించవలసిన తరుణం ఈరోజు ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున మద్యం తయారీ జరుగుతూ ఉంటే అక్కడ మద్యం నిలవ జరుగుతూ ఉంటే కళ్ళు మూసుకొని చూస్తా ఉన్నారా దీనికి సంబంధం ఏ ఒక్క వ్యక్తిలో వ్యక్తుల్లో అనామకుల్లో అరెస్టు చేసి చేతులు తుప్పుకోవాలనుకుంటా ఉన్నారా మీ ప్రభుత్వ పేదల పాత్ర లేదా మీ మంత్రివర్గ సహజ పాత్ర లేదా ఇక్కడ తయారు జరుగుతూ ఉంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే బామర్తి కేపీ పాత్ర లేదా అని అడుగుతా ఉన్నా అంటే మీ పాత్ర లేకుండానే ఇన్ని వందల కోట్ల రూపాయల మద్యం విక్రయాలు జరుగుతాయా మద్యం తయారీ జరుగుతావుదా మద్యం తయారీ కేంద్రాలు నేషనల్ హైవే పక్కన నేషనల్ హైవే పక్కన విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే పక్కన మద్యం తయారీ జరుగుతా ఉందంటే మీకు తెలియకుండా జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా మేమేదో నీతి మంత్రులం మేమేదో సంపద సృష్టిస్తాం ఆ సంపదని ప్రజలకు పంచుతామంటే జనం నమ్మి మీ కోట్లేశారు సంపద ఈ విధంగా సృష్టిస్తారు ఈ విధంగా మద్యాన్ని ఏరులై కల్తీ మద్యాన్ని ప్రతి ఇంటికి పంచుతారంటే ప్రజలు నమ్మ ప్రజలు నిజమేననుకొని పాపం ఈ కల్తీ మధ్య చనిపోతుంది రాష్ట్ర ప్రజలు గమనించండి మీడియా మిత్రుల ద్వారా తెలుసుకోండి మీడియా మిత్రుల సహకారం కూడా ఇటువంటి దొంగ ఫ్యాక్టరీలు పెట్టి డిక్షనరీలు పెట్టి ప్రభుత్వ పెద్దల్ని శిక్షించండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేస్తుంది ఈ రోజు ఇక్కడికి వస్తే ఎందుకు వెళ్ళాడు కేసు పెడతాం అరెస్ట్ చేస్తాం పెట్టుకోమని చెప్పిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది ప్రాణాలు పోతా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలదీస్తా ఉంది చంద్రబాబు నాయుడు అవ్వచ్చు పవన్ కళ్యాణ్ అవ్వచ్చు ప్రభుత్వ పెద్దలు అవ్వచ్చు కళ్ళు మూసుకున్నారా అల్లు మూసుకున్నారా మీరు ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వందల కోట్ల కుంభకోణం జరుగుతా ఉంటే కళ్ళు మూసుకున్నావా చంద్రబాబు నాయుడు కళ్ళు మూసుకున్నావా పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి బలి తీసుకుంటా ఉంటే మద్యం తయారీ చేస్తూ ఈ ప్రభుత్వం ప్రజలకి మంచి కుట్టుకొని మంచి మంచినీళ్ళు ఇవ్వండి రా బాబు అంటే ఇవ్వ మందు మాత్రమేస్తాం కత్తి మందు మాత్రమేస్తాం మేము తయారు చేసినావారి సారా పాత్ర వేస్తామని చెప్పి చెప్తున్నారంటే సిగ్గుగా లేదా సిగ్గు వల్ల ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా నారా చంద్రబాబు నాయుడు గారి సంపద సంపదని సృష్టిస్తానని చెప్పి చెప్పాడు ఈ రూపంలో సారా తయారీ కేంద్రాలు ఒకసారి అనుల విందుగా చూడముచ్చటగా చూడమని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా నకిలీరీలు నకిలీ ఫ్యాక్టరీలు నకిలీ మందు తయారీ కేంద్రాలు ములుగులపేట ఇబ్రహీంపట్నం తెనాలి మంగళగిరి పిఠాపురం ఇంకా ఎక్కడి దాకా ఇలా ఆగుతుంది నీళ్ళు రాష్ట్రం మొత్తం కూడా నారావారి సారా తయారీ కేంద్రాలు రాష్ట్ర ప్రజలు ఒక్కసారి తెలుసుకోమని ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలని గమనించమని చెప్పేసి మీ ద్వారా కోరుతా ఉన్నా దయచేసి ఇటువంటి మద్యం ఇటువంటి కల్సీ మద్యం కేంద్రాలు పేద ప్రజల ప్రాణాలను హరిస్తా ఉన్నాయి కొన్ని వందల మంది కొన్ని వేల మంది చనిపోతా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉంచి చూస్తానని చెప్పడుగుతా ఉన్నా మంచిని ప్రోత్సహించండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆందోళనని మీరందరూ కూడా వలసపట్టుమంది చెప్పే మీడియా మిత్రుల ద్వారా ఊరుకుంటవన రాసపజల్ని ఘమరించమని చెప్పేసి మీ ద్వారా వేడుకుంటవన జై జోగి జై జూతి జై జోగి జై జూతి జోగిల సైతాన్ జై జై జోగిల సైతాన్ జై జై ప్లీజ్ సబ్స్క్రైబ్ .news